నామినేషన్ వేసిన నన్ను ప్రచారం చెయ్యనివ్వటలేదు పోలీసు వారు అని ప్రెస్ మీట్ పెట్టిన బోండా ఉమామహేశ్వరరావు.
ఓకే, అందరికీ నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే పోలీసు వ్యవస్థని గత ఐదు సంవత్సరాలుగా దుర్వినియోగం చేస్తూ ప్రతిపక్ష పార్టీల మీద, ప్రతిపక్ష పార్టీ నాయకుల మీద, మాజీ ముఖ్యమంత్రి మీద, అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ గారి మీద ఏ విధంగా అయితే తప్పుడు కేసులు గత ఐదు సంవత్సరాల నుంచి నిరంతరం పెడతా ఉన్నారో, దాన్నే మళ్ళీ ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత కూడా, ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత అధికారులందరూ కూడా ఎన్నికల కోడ్ కమిషనర్ గారి పరిధిలోకి వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ ఏ రాష్ట్రంలో జరిగినటువంటి వింత పోకడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. దీని మీద ఎన్నికల కమిషనర్ గారు కూడా దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఇవాళ ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి, ఎమ్మెల్యే లేరు, మంత్రులు లేరు, ముఖ్యమంత్రి లేడు, కంప్లీట్గా ఎలక్షన్ కోడ్లోకి నిబంధనలోకి రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు వచ్చిన తర్వాత కూడా మీ కళ్ళ ముందే తప్పుడు కేసులు పెట్టి నామినేషన్ వేసినటువంటి నన్ను ఈరోజు పోలీసులు నిత్యం వేధిస్తూ ఉన్నారు. నిత్యం వంద మంది పోలీసులు నిన్న మా ఆఫీస్ చుట్టుముట్టారు. వంద మంది, ఇద్దరు ఏసీపీలు. మేము మేము రోజు ప్రజల్లో ఉన్నాం. సీఎం మీద గులకరాయి దాడి జరిగితే దానికి ఒక మైనర్ని తప్పుడు కేసులో ఇరికిచ్చి అతన్ని లోపల పెట్టారు. మళ్ళా ఈరోజు వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ అంట. జడ్జి గారి ముందు వాళ్ళ కుటుంబం ఏదైతే వేముల సతీష్ రిమాండ్లో ఉన్నాడో వాళ్ళ తల్లిదండ్రుల్ని అక్రమంగా నిర్బంధించి వాళ్ళ తల్లిదండ్రుల మేడ మీద కత్తి పెట్టి టార్చర్ చేసి థర్డ్ డిగ్రీ ఉపయోగించి ఈరోజు మీ కొడుకు మేము చెప్పినట్టుగా వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ ఇవ్వకపోతే శాశ్వతంగా మీ కొడుకుని కోడికత్తి సీనులాగా జైల్లో ఉంచుతాము అని ఒక పోలీసు ఉన్నతాధికారులే బెదిరిస్తూ ఉంటే ఇంకా ఎక్కడ రాష్ట్రంలో చట్టం అమలు అవుతా ఉంది? ప్రతి అంశాన్ని ఎలక్షన్ కమిషన్ గారి దృష్టి తీసుకెళ్తా ఉన్నాం, డీజీపీ దృష్టి తీసుకెళ్తా ఉన్నాం. మొత్తం డీజీపీ, సిపి, ఏసీపీలు అందరూ ఒక సిండికేట్గా ఏర్పడి, ఈ పోలీస్ సిండికేట్గా ఏర్పడి Telugu Desam party nomination M L A contested క్యాండిడేట్లు వేధిస్తానికి కుట్ర పన్నారనంటే ఇంతకన్నా దుర్మార్గం ఉందా అని అడుగుతా ఉన్నా. సిగ్గుతో చచ్చిపోవాలి మీరు ఐపీఎస్లు. మీరు ఉన్నతమైన చదువులు చదువుకొని కష్టపడి ఐపీఎస్లు అయ్యి ఇవాళ ఒక నేరగాడి చేతిలో కీలుబొమ్మలుగా మారిపోయారంటే ఇంతకన్నా దుర్మార్గం ఉందా? మీ చొక్కాల మీద ఉన్నటువంటి ఐపీఎస్ సిగ్గుతో తల వంచుకుంటుంది, సిగ్గుతో తల వంచుకుంటుంది. సిపి కాంతిరావు అన్న టాటా అని చెప్తా ఉన్నా, డీజీపీకి చెప్తా ఉన్నా, సీతారామాంజలికి చెప్తా ఉన్నా. ఏంటిది? గులకరా వేశాడని అతను తీసుకెళ్లారు. అతను స్పష్టంగా చెప్పాడు, ప్రెస్లో పేపర్లో వచ్చింది, మా అన్నా క్యాంటీన్ని, మా ఇంటి పక్కన ఉండే అన్నా క్యాంటీన్ తొలగిచ్చారు, మా అమ్మకి రెండు వందలు నాకు మూడు వందలు ఇస్తానని డబ్బులు ఎగ్గొట్టారు, మధ్యాహ్నం నుంచి ఎండలో నుంచున్నాము, ఆ కడుపు మంటతోనే గులకరాయేశానని చెప్పి అతను స్పష్టంగా చెప్పాడు. చెప్పిన మైనర్ బాయ్ అయినటువంటి వేముల సతీష్ని తప్పుడు ఆధార్ కార్డు సృష్టించి, తప్పుడు బర్త్ సర్టిఫికేట్ సృష్టించి ఇవాళ అతన్ని రిమాండ్కి పంపించి వాళ్ళ తల్లిదండ్రుల్ని బెదిరించి రెండు రోజుల నుంచి వేముల సతీష్ వాళ్ళ అమ్మా నాన్న పోలీసుల చిత్రహింసలు తట్టుకోలేక, మేము పెద్దవాళ్ళమండి, మా అబ్బాయి అలా తప్పు చేయలేదండి అని బతిమలాడి ఇవ్వాల్సిందే అని ఇవాళ జడ్జి గారి ముందు వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్కి పెడతా ఉన్నారు. దాని ద్వారా ఇది వేముల సతీష్ స్టోరీ. రెండోది మా సెంట్రల్ నియోజకవర్గ బీసీ నాయకుడైన వేముల దుర్గారావు. ఇతను పాపం ఏంటంటే ఆ వడ్డురగూడెంలో ఉండటం ఇతను పాపం.
ఇతనికి రాయేసిన అతను వేముల, ఇతను కూడా వేముల. ఏ సంబంధం లేనటువంటి ఇతను తీసుకుని వెళ్ళి ఆరు రోజులైంది, ఎక్కడున్నాడో తెలియదు, ఎక్కడున్నాడో తెలియదు. కోర్టుకు బెటరు, రిమాండ్ చూపించరు. ఎవడిచ్చాడండి మీకు ఈ చట్ట ఉల్లంఘన హక్కులు? మీకు ఏం చెప్తుందండి న్యాయ చట్టం? న్యాయశాస్త్రం ఏం చెప్తుంది? సిపి గారు మీకు తెలీదా? ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు జడ్జి గారు ముందు పెట్టాలని తెలీదా మీకు? ఆరు రోజుల నుంచి ఎవరో కాకినాడ నుంచి ఏసీపీ హనుమంతరావుని పిలిపించారు, రమణమూర్తి అనే ఏసీపీని గుంటూరు నుంచి పిలిపించారు. పిలిపించి చిత్రహింసలు దుర్గారావుని, వేముల దుర్గారావుని, వాళ్ళ తాలూకా ఐదుగురు ఆడవాళ్ళని ఇవాళ కూడా వాళ్ళ ఇంటి మొహం చూడలా, ఒప్పుకోమని, తప్పుడు కేసు ఒప్పుకోమని ఆడవాళ్లతో సహా పోలీస్ స్టేషన్లో పెట్టి చిత్రహింసలు పెడుతున్నారంటే అసలు ఈ రాష్ట్రంలో చట్టం అమలవుతుందా? చట్టం అనేది ఉందా? ఎన్నికల సంఘం పట్టించుకోదా? మేము మొదటి రోజే ఎన్నికల సంఘానికి కంప్లైంట్ చేశాం, సిబిఐ ఎంక్వైరీ ఇవ్వండి, సీఎం మీద గులకరాయి దాడిని గతంలో కూడా కోడికత్తి కేసు ఇట్లాగే చేసి సానుభూతి పొందటానికి అమాయకుడైన కోడికత్తి సీను ఇరికిచ్చి ఐదు సంవత్సరాలు జైల్లో పెట్టించిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. కాబట్టి మీరు సిబిఐ ఎంక్వైరీ ఇవ్వండి అని చెప్పి మొదటి రోజే లెటర్ రాశాం. ఎవరు రాయాల్సిన లెటరు? జగన్మోహన్ రెడ్డి రాయాలి. నా మీద దాడి జరిగింది, నా మీద దాడితో అన్నీ తేల్చండి అని చెప్పి అతను రాయాల్సినటువంటి లేఖని మేము ఒక ముఖ్యమంత్రి మీద దాడి జరగటం కరెక్ట్ కాదు, అది గులకరాయి అవనండి కంకర్రాయి అవనండి, కరెక్ట్ కాదని చెప్పి మేము ఎన్నికల సంఘానికి సిబిఐ కుమ్మని లెటర్ ఇచ్చాం. గవర్నర్ గారిని కలిసాం. గవర్నర్ గారికి కూడా సిబిఐ ఎంక్వైరీ ఇవ్వండి అని జరిగిన విషయం మొత్తం చెప్పి ఆయనకి సిబిఐ ఎంక్వైరీ ఇవ్వండి, అమాయకులను ఇరికిస్తున్నారు, ఇలా వడ్డెరగూడెంలో వాళ్ళని ఆడవాళ్ళతో సహా తీసుకెళ్లి పోలీసులు కొడుతున్నారు. దాదాపు ఇరవై ముప్పై ఆ రోజుకి ఆడవాళ్ళు వడ్డెరగూడెంలో కనపడటం లేదు. పది మంది వడ్డెర కులంలో వడ్డెర కాలనీ పిల్లలు కనపడటం లేదని చెప్పి గవర్నర్ గారు చెప్తే గవర్నర్ గారు ఆశ్చర్యపోయాడు. ఇదేంటి ఇలా కూడా చేస్తారా అన్నాడు. సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేసినటువంటి గవర్నర్ గారికి కూడా వీళ్ళ క్రిమినల్ పాలిటిక్స్ అర్థం కానటువంటి పరిస్థితి వచ్చిందంటే ఏ విధంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి వ్యవస్థల్ని తన రాజకీయ కక్ష సాధింపుకు వాడుకుంటానో అన్నాడు అర్థమవుతా ఉంది. నేను అడుగుతా ఉన్నా, ఎందుకు ఎవరు మీరు సిబిఐ ఎంక్వైరీకి? మీకు చిత్తశుద్ధి ఉంటే మీకు చిత్తశుద్ధి ఉంటే దాడి మీద వాస్తవాలు తెలియాలంటే సిబిఐ ఎంక్వైరీ రాయండి. ఎందుకు మీరు వేముల దుర్గా వేముల సతీష్ని వన్ సిక్స్టీ ఫోర్ తప్పుడు కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇప్పిస్తా ఉన్నారు? ఎందుకు వాళ్ళ అమ్మా నాన్నని చిత్రహింసలు పెట్టారు? వేముల దుర్గారావుని ఆరు రోజుల నుంచి ఎందుకు రిమాండ్కి జడ్జి గారి ముందు పెట్టకుండా ఎందుకు మీరు అతని చిత్రహింసలు పెడుతున్నారు? ఆయన తాలూకా ఐదుగురు ఆడవాళ్ళని ఈ రోజు కూడా ఈ నిమిషానికి కూడా చిత్రహింసలు పెడుతూ వాళ్ళని కేసు ఒప్పుకోమని, మా పేర్లు చెప్పమని ఎందుకు మీరు చేస్తా ఉన్నారు? కొంచెమన్నా చదువుకున్న ఐపీఎస్కి నీతి ఉండాలి సిపి గారు. నీతి, కనీసం ధర్మం. ఐపీఎస్ చదువుకున్నావు, గౌరవప్రదమైన పోస్ట్లో ఉన్నావు, నువ్వు నా కోసం మొత్తం వడ్డీని కూడా ఇబ్బంది పెడతావా? చంద్రబాబు గారి కోసం, లోకేష్ గారి కోసం, బోండా ఉమా కోసం నువ్వు వడ్డీలు కూడా మొత్తం ఇబ్బందులు పెడతావా? సిపి కాంతిరాణా టాటా, నిన్ను అడుగుతా ఉన్నావు. ఏం చేశారా వాళ్ళు? బోండా ఉమాని ఇబ్బంది పెడతాం కోసం మొత్తం జీ హుజూర్ అంటూ తాడేపల్లిలోంచి ఫోన్ వస్తే నుంచొని మాట్లాడుతున్నాడు సెల్ ఫోన్లో కూడా సెల్యూట్ కొట్టి. ఇదేమి పద్ధతో, ఇదేమి ఇదేమో అర్థం కావట్లా.
ఫోన్లో కూడా సెల్యూట్ కొట్టే ఆఫీసరు కాంతిరాణా టాటా, విజయవాడ సిపి. నేను చెప్తా ఉన్నా మీకు, ఇలాగే తెలంగాణలో కేసీఆర్ గవర్నమెంట్లో జీ హుజూర్ అన్నటువంటి ఐపీఎస్ అధికారులు జైల్లో ఉన్నారు, చూసుకో వెళ్ళి ఒక్కసారి గుర్తెచ్చుకో. గవర్నమెంట్ మారినాక వాళ్ళ ఫోన్ ట్యాపింగ్లు, వాళ్ళ బాగోతాలు మొత్తం కూడా బయటకు వచ్చి ఇవాళ ఊచలు లెక్క పెడతా ఉన్నారు, విదేశాలకు పారిపోయారు. రేపు వచ్చేది జూన్ నాలుగో తారీఖున మా గవర్నమెంటు మా గవర్నమెంట్ వస్తుంది. రేపు ఈ రాష్ట్రంలో గవర్నమెంట్ మారంగానే తప్పులు చేసిన మీరు ఎక్కడికి పోతారని అడుగుతా ఉన్నా. ఎక్కడికి పోతారు? జగన్మోహన్ రెడ్డి అంటే జైలుకి పోతాడు, లేదంటే విదేశాలకు పోతాడు. మీరు ఎక్కడికి పోతారు అని అడుగుతారు. కాబట్టి జాగ్రత్తగా చట్టాన్ని, ధర్మాన్ని పాటించండి. మేము ఆల్రెడీ ఈరోజు హైకోర్టు చీఫ్ జస్టిస్ గారికి కూడా నేను మెసేజ్ పెట్టా, ఎన్నికల ప్రధాన కమిషనర్ గారికి కూడా మెసేజ్ పెట్టా. నేను మిమ్మల్ని విడిచిపెట్టను. బోండా ఉమాని తప్పుడు కేసులో అక్రమంగా ఇరికించాలనంటే మిమ్మల్ని ఈజీగా వదిలిపెట్టను, గుర్తుపెట్టుకోండి. నిన్న వంద మంది పోలీసులు మా ఆఫీస్ దగ్గర పంపించాల్సినటువంటి అవసరం నీకేంటి? ఏం అవసరం అని అడుగుతా ఉన్నా. ఏం మేము జనాలను తిరుగుతున్నాంగా? నిన్న ఒక్కడిని వెళ్ళి ఊరేగింపు కూడా లేకుండా నామినేషన్ వేసి వచ్చాం. మా కోసం, ఒక్కడి కోసం ఇంతమంది పోలీసా? తప్పుడు కేసు కోసం వేముల సతీష్ తల్లిదండ్రులను ఇబ్బంది పెడతారా? థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తారా? తప్పుడు కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇప్పిస్తారా? వేముల దుర్గారావుని ఆరు రోజుల నుంచి ఏమైపోయాడో కూడా తెలియదు, అసలు బతుకున్నాడో లేడో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఈ పోలీసులు అతను ఉంచారా, లేదంటే వివేకానంద రెడ్డి గారి లాగా ఇతను కూడా ఏమన్నా చేశారా? సమాధానం చెప్పు సిపి అని అడుగుతా ఉన్నా విజయవాడ సిపిని. నా మీద కనుక తప్పుడు కేసులు కనుక పెట్టాలని చూస్తే న్యాయ పోరాటం చేస్తాను, విడిచిపెట్టే ప్రసక్తి లేదు.
మీరు రేపు గవర్నమెంట్ మారినాకైనా సరే దీని మీద మొత్తం గులకరాయి దాడి మీద సమగ్ర విచారణ చేపిస్తాం. మొత్తం ఈ అధికారులను కూడా ఏదైతే ఫ్యాబ్రికేటెడ్ స్టేట్మెంట్లు ఇప్పించి ఒడ్డెర సామాజిక వర్గాన్ని చిత్రహింసలు పెట్టారో వీళ్ళందరినీ కూడా రేపు కోర్టులకు ఈడుస్తాం, జైలుకు కూడా పంపిస్తాం. గుర్తుపెట్టుకోండి, జైలుకు కూడా పంపిస్తాం. తెలంగాణలో ఏ విధంగా జరిగిందో రేపు మీ గవర్నమెంట్ మారంగానే ఇంకా మే పదమూడు ఇరవై రోజులు ఉంది, ఇంకా ఇరవై రోజుల్లో ఎన్నికలు, జూన్ నాలుగో తారీఖు కౌంటింగ్ ఖచ్చితంగా అయిపోయినాక కొత్త ప్రభుత్వంలో సమగ్ర విచారణ జరుగుద్ది. మీరు చేసిన తప్పులకి జైలుకి వెళ్ళటానికి కూడా సిద్ధంగా ఉండాలి తప్పు చేసిన అధికారులు కానీ హెచ్చరిస్తా ఉన్నా.
కానీ ఏ టూ మీ పేరు పెట్టే అవకాశం ఉందనుకుంటున్నా.
ఇది
ఏ టూ అంటే దుర్గారావుని ఇప్పుడు ఏ టూ అంటున్నారు, అక్కడ స్పష్టత లేదు. దాన్ని ఏమైనా మార్చి ఏ టూగా మిమ్మల్ని చేర్చే అవకాశం ఉందంటారా?
ఇది ఏమైనా చేస్తారండి, క్రిమినల్ పాలిటిక్స్ నడుస్తూ ఉన్నాయి. మేము ఎన్నికల కమిషనర్ గారికి స్పష్టంగా డే వన్నే లెటర్ ఇచ్చాము. ఏమని? దీని మీద సమగ్ర విచారణ సిబిఐ విచారణ చేయండి, ఎవరు తప్పు చేస్తే వాళ్ళు పట్టుకుంటారు వాళ్ళు. ఈ తప్పుడు అధికారులు ఎవరైతే వైసీపీ వైసీపీకి సలాం కొడుతున్న ఐపీఎస్లు వీళ్ళని విధుల నుంచి తప్పించండి అని కూడా చెప్పాం. మేము వేముల దుర్గారావు కుటుంబాన్ని వారం రోజుల నుంచి ఆడవాళ్ళను కూడా పోలీస్ స్టేషన్లో పెట్టారు. నలభై ఎనిమిది గంటల నుంచి వేముల సతీష్ తల్లిదండ్రుల్ని చిత్రహింసలు గురి చేసి ఇవాళ వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ ఇప్పిస్తా ఉన్నారు. కాబట్టి ఏమి జరుగుతుందా అనేది పోలీసులకే తెలియాలి. నేను మీడియా ద్వారా విజయవాడ సిపికి, డీజీపీకి, ఇంటెలిజెన్స్ చీఫ్కి హెచ్చరిస్తా ఉన్నా, అనవసరంగా కనుక మీరు తప్పుడు కేసుల్లో మమ్మల్ని ఇరికించాలని చూస్తే మీకు హైదరాబాద్ పోలీసులు గతే పట్టుద్ది. ఖచ్చితంగా ఊచలు లెక్క పెట్టిస్తాం మిమ్మల్ని.
సార్, సెంట్రల్ నియోజకవర్గంలోనే సంఘటన జరగడానికి ఏమైనా రాజకీయ కుట్ర ఉందంటారా?
ఎవరికి తెలుసండి ఆ మహానుభావుడు, ఆ దరిద్రం మాకెందుకు వచ్చింది? మా నియోజకవర్గం రావడం ఏంటి, ఆడెవడో గులకరాయి వేయటం ఏంటి, ఆ గులకరాయి ఈడీ తగలడం ఏంటి? దీన్ని మా ఇంటి ముందు ప్రచారానికి వెళ్లకుండా మా ఇంటి ముందు వంద మంది పోలీసులు పెడతాం ఏంటి? ఇదంతా ఏం నాటకం? ఒక అభ్యర్థి నాటు నామినేషన్ వేసిన అభ్యర్థిని ఈ విధంగా నామినేషన్ వేసింది ఏంటండి?
మూడు సార్లు మూడు సార్లు ఖరాబ్ చేశారు.
ఎన్నికల ప్రక్రియ అపహాస్యం చేస్తా ఉన్నారు ఇక్కడ. ఎన్నికల ఎన్నికల ప్రక్రియని ఒక పార్సులాగా చేస్తా ఉన్నారు. నా ఇంటి ముందు, నా ఆఫీసు ముందు నిన్న అంతమంది పోలీసులు వచ్చారంటే దేనికి వచ్చారు?
నిన్న మా కార్యకర్తలు కనుక నిలవబడపోతే నిన్నే అక్రమ కేసుల్లో కస్టడీలో తీసుకునేవాళ్ళు. ఇలా ప్రచారానికి వెళ్లకుండా ఇదేనా Jagan one seventy five by one seventy five అన్నావు, ఇదేనా నీ తప్పుడు ఆలోచన? చెత్త పార్టీ చెత్తనాయాళ్ళు.
అది నిన్న మీ ఇంటికి వచ్చిన పోలీసులు కానీ లేకపోతే ఆఫీస్కి వచ్చిన పోలీసులు కానీ ఏమన్నా ప్రశ్నించారా మీరు? ఏమన్నా అడిగారా ఎందుకు వచ్చారు ఎందుకు ఇంటికి?
నా దగ్గరకు కూడా రాలేదు వాళ్ళు. మొత్తం నేను దిగ్బంధనం చేసి నన్ను పట్టుకుందామని చూశారు. దాదాపు పదిహేను వందల మంది కార్యకర్తలు, మా కార్యకర్తలు వచ్చి నన్ను అక్కడి నుంచి తీసుకొచ్చారు బయటికి. అదే మా కార్యకర్తలు అండగా లేకపోతే ఖచ్చితంగా ప్రశ్నించేవాళ్ళు, కస్టడీలో తీసుకునేవాళ్ళు, ఇంకోటి చేసేవాళ్ళు చేసేవాళ్ళు.
మరలా అరెస్ట్ చేసే ప్రమాదం ఏమైనా ఉందా మిమ్మల్ని?
ఏం ఏం చెప్పగలమండి? ఇప్పుడు నేను వచ్చింది దేనికి? నాతో కబుర్లు చెప్పడానికి వచ్చారు వీళ్ళు. వంద మంది పోలీసులు, టాస్క్ ఫోర్స్ ఏసీపీ అంట, అతను నార్త్ ఏసీపీ అంట, టాస్క్ ఫోర్స్ సిఐ అంట, టాస్క్ ఫోర్స్ ఎస్ఐలు అంట, కానిస్టేబుల్స్ అంట. వీళ్ళందరూ దేనికి వచ్చారు? కస్టడీ తీసుకుందామని వచ్చారు. తప్పుడు కేసుల్లో సందు దొరికితే నిన్నే పట్టుకుపోయేవాళ్ళు.
అంటే కాదు సార్,
మళ్ళీ ఇవాళ రేపు అని చూస్తాను, నేను విడిచిపెట్టిన న్యాయ పోరాటం చేస్తాను. ఆల్రెడీ చీఫ్ జస్టిస్కి మెసేజ్ కూడా పెట్టాం, హైకోర్టు చీఫ్ జస్టిస్ గారికి. ఇలా ఒక ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించి ఒక కంటెస్టెడ్ క్యాండిడేట్ని బయట ప్రచారానికి కూడా తిరగనీయకుండా తప్పుడు కేసుల్లో పెట్టి మమ్మల్ని, మా కుటుంబ సభ్యుల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు.
సార్ ఇరవై రోజుల పాటు ఇదే విధంగా ఇబ్బంది పెడితే మీ ప్రచారానికి అన్నిటి కూడా తీవ్ర ఇబ్బంది పడే అవకాశం ఉంది. దాని మీద
అదే కదండి వాళ్ళ ఉద్దేశం. వాళ్ళ ఉద్దేశం ఏంటి? వైసీపీ ఉద్దేశం తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని, పోటీ చేస్తున్న అభ్యర్థుల్ని వాళ్ళ సొంత వైసీపీ పోలీసుల చేత మమ్మల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళ ఇష్టారాజ్యంగా చేసుకోవాలని చూస్తూ ఉన్నారు. దాన్నే మళ్ళీ ఎన్నికల కమిషనర్ గారు కూడా కంప్లైంట్ ఇచ్చాం. ఇక్కడ ఎన్నికల కమిషనర్ గారు ప్రధానంగా స్పందించాలి. మీ పరిధిలో ఉన్నటువంటి పరిపాలనలో ఇలా అక్రమంగా పాలకపక్షం వైసీపీ సొంత పోలీసులను ఉపయోగించి ఈ విధంగా చేస్తా ఉందంటే మరి మీరు ఎలా చూస్తా ఊరుకుంటున్నారు? మీరు చర్యలు తీసుకోండి. చేతులు జోడించి ఎలక్షన్ ప్రధాన కమిషనర్ గారిని కోరుతున్నాం. చీఫ్ జస్టిస్ ఆఫ్ high court వారికి కూడా మెసేజ్ పెట్టాం. ఖచ్చితంగా న్యాయ పోరాటం, న్యాయపరంగా అన్ని చర్యలు తీసుకుంటాం.
ఇంకోటి సార్, ఇప్పుడు మిమ్మల్ని ఈ విధంగా ఇబ్బంది పెడితే రేపు అంటే ఎలక్షన్.
రోజు ఈ పోల్ మేనేజ్మెంట్ అక్రమాలు పాల్పడే అవకాశం ఎక్కువగా ఉంది కదా. ఈ ప్యాటర్న్.
అన్నీ చేస్తారండి, అన్ని అక్రమాలు చేస్తారు. అన్ని అక్రమాలు చేసే గెలవాలని చూస్తుంది వైసీపీ. రేపు పోలింగ్ రోజు చేస్తారు. ఇవాళ కనుక ఎన్నికల ప్రధాన సంఘం చర్యలు తీసుకోకపోతే, ఇదే పోలీస్ అధికారులు కొనసాగించితే రేపు ఎన్నికలు సరిగ్గా సజావుగా జరగవు. రేపు పదమూడో తారీఖు పోలింగు ఇదే పోలీసులతో ఓటర్లను కూడా భయపెట్టి, నాయకుల్ని భయపెట్టి, మహిళల్ని భయపెట్టి, పోలీసుల చేత చిత్రహింసలు పెట్టి వీళ్ళకు అనుకూలంగా ఓటింగ్ కూడా వేయించుకునే ప్రమాదం ఉంది. దానికనే ఎన్నికల ప్రధాన కమిషనర్ గారిని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కూడా మెయిల్ ఇస్తున్నాం. ఢిల్లీలో మా ఎంపీలు కనకమేడల రవీంద్ర కుమార్ గారు.